సందేశం బట్టి మీ గ్రామాన్ని దర్శించడానికి, మీ అందరితో దేవుని సందేశాన్ని చెప్పడానికి దేవుడు మా ఎడల చూపిన ఈ కృపను బట్టి ఆ దేవాతి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రియ స్నేహితులారా, ప్రపంచంలో జరుగుతున్న సంఘటనలు, రాబోతున్న రోజుల్లో జరగబోయే సంఘటనలు. ప్రియ స్నేహితులారా, ఈ రోజు రాత్రి, రేపు రాత్రి దేవోక్తి ఛానల్లో దేవోక్తి ఛానల్లో ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు, ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు దేవోక్తి ఛానల్లో దేవోక్తి ఛానల్లో దేవోక్తి ఛానల్లో ప్రపంచానికి దేవుని యొక్క సందేశం రాబోతుంది. ప్రపంచానికి దేవుని యొక్క సందేశం, అంత్య దినముల్లో దేవుని రాయబారి యొక్క సందేశం, దైవ దర్శనంలో చూచిన వారి యొక్క సందేశం, కులాలు, మతాలు, వర్గాలు తారతమ్యము లేనటువంటిది దేవుడు చేయబోతున్నాడు. మానవులందరూ దేవుని దృష్టిలో సమానులే. మానవులందరూ దేవుని దృష్టిలో సమానులే. ప్రియ స్నేహితులారా, మత గ్రంథాలన్నీ దేవుని వైపు చూడబోతున్నాయి. ప్రపంచమంతా ఏకతాటిపైకి రాబోతుంది. దేవుడు ప్రపంచాన్ని బంధించాడు. రాబోతున్న దినాలన్నీ దుర్దినములు, ప్రతి దండన దినములు, శ్రమ దినములు.
ఏ బోసుకుతురు.
ప్రియ స్నేహితులారా, కడవరి యొక్క దినాలలో మనం జీవిస్తున్నాం. ఇది దేవుని యొక్క ప్రణాళిక. ప్రపంచ వ్యాప్తంగా యేసు క్రీస్తు రెండో రాకడ ధ్వని వినబడుతుంది. ప్రపంచ దేశాలు మన దేశం వైపు, మన రాష్ట్రం వైపు, మన గ్రామం వైపు చూడబోతున్నాయి. ప్రియ స్నేహితులారా, తెలుగు వాడే ప్రపంచానికి దేవుని యొక్క సందేశాన్ని అందించబోతున్నాడు. ఇది దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క సంకల్పం. ప్రియ స్నేహితులారా, ఈ రోజు రాత్రి, రేపు రాత్రి దేవోక్తి ఛానల్లో దేవోక్తి ఛానల్లో ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు, ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు ప్రపంచానికి దేవుని యొక్క సందేశం రాబోతుంది. ప్రపంచానికి దేవుని యొక్క సందేశం రాబోతుంది. ప్రియ స్నేహితులారా, ఈ లోక సంబంధమైన సినిమాలు, ఈ లోక సంబంధమైనటువంటి సీరియల్స్, ఈ లోక సంబంధమైన పాప బంధకాలన్నీ ఆయన రాకడ కట్టుబండలే, ఆయన రాకడ కట్టుబండలే. ఈ లోక సంబంధమైన సినిమాలు, సీరియల్స్, ఈ లోక సంబంధమైన పాప బంధకాలన్నీ ఆయన రాకడ కట్టుబండలే. బాప్తిసం పొందుకున్నటువంటి సహోదరులారా, ఆయన రాకడ సమీపంగా ఉన్నది. ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి అమ్మగారికి, ప్రతి నాన్నగారికి, ప్రతి చెల్లికి, ప్రతి అన్నయ్యకు ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. మా కోసం ప్రార్థించండి అమ్మా.